జులై 6 నుంచి జులై 11 వరకు అయితే నెల్లూరులో అయితే రొట్టెల పండుగ అయితే జరగబోతుంది. సో ఇప్పుడైతే రొట్టెల పండుగ జరగబోతుంది కాబట్టి అక్కడ పనులు ఎలా ఉన్నాయి అసలు ఒకసారి వెళ్దాం. సో ఈ యాక్చువల్గా ఈ రూట్ మొత్తం ఫుల్ బిజీగా ఉంటుంది. అంటే బిజీ అంటే మన బైక్స్ కూడా ఏం అలౌ చేయరు, నడుచుకుంటానే పోవాలి ఒక హాఫ్ కిలోమీటర్ వరకు మనం రొట్టెల పండుగ వెళ్ళాలంటే. ఈ రొట్టెల పండుగ వచ్చేసి మొహరం నుంచి మూడో రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. కానీ ఇప్పుడు మొహరం మొదటి రోజు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. మీరు చూస్తూ ఉన్నారు కదా, ఇదే ఎంట్రన్స్. రెండు ఎంట్రన్స్లు ఉంటాయి రొట్టెల పండుగకి ఎంట్రన్స్. మనం ఇంకొక ఎంట్రన్స్ నుంచి బయటకు వస్తే మీకు అర్థమైపోతుంది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి లాస్ట్ ఇయర్ విజువల్స్. సో ఇంత బిజీగా ఉంటుంది, క్రౌడెడ్గా. సో ఇప్పుడు మీరు చూసేదంతా ఇంకా షాప్స్ అవన్నీ రావాలి, ఇంకా 20 డేస్ టైం ఉంది కాబట్టి జస్ట్ ఒకసారి వెళ్దాం, ఇప్పుడు ఎలా ఉందో చూద్దామని వెళ్ళాను. సో బైక్లో సో మీకు మొత్తం చూపిస్తాను ఎలా ఉంటుందండి ప్లేస్. ఎవరైనా కొత్తగా వచ్చే వాళ్ళకి అంతకుముందు వచ్చిన వాళ్ళకి కొంచెం ఒక ఐడియా ఉంటుంది. సో ఇది మన ఇదంతా వెయిట్, మనం లెఫ్ట్కి వెళ్తే మనకి ఎగ్జిబిషన్స్ ఇవన్నీ ఉంటాయి. సో మనం రైట్కి వెళ్తే వచ్చేసి ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఇవన్నీ ఉంటాయి. సో ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ బోట్ షికార్ అని ఉంది కదా, ఇది ఒక పార్కు. ఇక్కడ మీరు పార్క్ లో కాసేపు కావాలంటే స్టే చేయొచ్చు. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది బోట్ షికారు. ఇది లాస్ట్ ఇయర్ నేను తీసినవి. మీకు లాస్ట్ ఇయర్ వీడియో కావాలన్నా పైన ఐకార్డ్స్ లో పెడతాను, మళ్ళీ చూడండి. సో లాస్ట్ ఇయర్ ఎలా జరిగిందో కూడా మీకు అర్థమైపోతుంది. సో ఈ వీడియోలో ఏంటంటే రొట్టెల పండుగ ఇప్పుడు ఎలా ఉంది ప్లేస్ అనేది ఒక చూపిస్తాను. అలాగే రొట్టెల పండుగ గురించి ఒక చిన్న 2-3 విషయాలు అయితే చెప్తాను. సో ఇంతకీ పనులు స్టార్ట్ అయ్యలేదో కూడా మనం చూద్దాం. ఇక్కడ ఈ ఆకు మొత్తం క్లీన్ చేసేస్తారు, బట్ ఇంకా టైం ఉంది కాబట్టి 20 డేస్ ఇంకా చేయలేదు. మీకు దూరంగా ఫెన్సింగ్ కనిపిస్తుంది కదా చెరువులో, సో ఆ ఫెన్సింగ్ వరకు ఫెన్సింగ్ పెట్టి అక్కడ వరకు అలౌ చేస్తారు. అవతలకి వెళ్ళాలని ఉండదు, అక్కడ స్విమ్మర్స్ ఉంటారు. సో గవర్నమెంట్ ప్రతిసారి ఏ గవర్నమెంట్ అయినా కూడా మంచి జాగ్రత్తలు తీసుకుంటారు. ఇక్కడ మీకు బోర్డు కనిపిస్తుంది కదా, ఆ బోర్డు జూమ్ చేస్తాను చూడండి తర్వాత. సో ఈ క్లీన్ మొత్తం క్లీన్ చేసేస్తారు. ఎక్కువ మంది జనాలు వస్తారు కాబట్టి సేఫ్టీస్ కూడా అలా చేసుకుంటారు. సో ఇక్కడ జూమ్ చేస్తాను కదా, ఇక్కడ పెడతారన్నమాట ఆరోగ్య రొట్టె, వ్యాపార రొట్టె, సంతాన రొట్టె, చాలా రొట్టె ఉంటాయి, విదేశీ రొట్టె, గృహ. చూడండి ఇక్కడ మీకు లాస్ట్ ఇయర్ విజువల్ ఉండేది వ్యాపార రొట్టె. అసలు మీకు ఏమేమి రొట్టెలు ఉంటాయని కూడా చూపిస్తాను. ఉద్యోగ రొట్టె, సంతాన రొట్టె, చదువు రొట్టె. సో ఇట్లా అన్ని రొట్టెలు అని ఉంటాయి అనమాట. మీరు ఒకసారి దాన్ని పాస్ చేసుకొని మీరు ఏ రొట్టె కావాలంటే అది చూసుకోవచ్చు. సో చాలా దూరం నుంచి వస్తారు, హైదరాబాద్ నుంచి వస్తారు, వరంగల్, వేరే దేశాల నుంచి కూడా వస్తారంటే నేను నమ్మలేదు, లాస్ట్ ఇయర్ నేను చూశాను. సో ఇక్కడైతే మీకు చూస్తూ ఉంటే ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. సో మన వాళ్ళు ఇక్కడ వర్క్ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ స్నానాలకు కానివ్వండి, డ్రెస్ మార్చుకోవడానికి కానివ్వండి, రొట్టెల పండగ దగ్గర ఇవన్నీ చాలా ఏర్పాట్లు అయితే బాగా చేస్తారు. ఇక్కడ మీకు ఖచ్చితంగా ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా దూరంగా చిన్న చిన్న పోల్స్, అక్కడ వరకు అయితే అలా ఉంటుంది. అక్కడ స్విమ్మర్స్ ఎవరైతే ఈత కొట్టే వాళ్ళని కూడా పెడతారు, ఎందుకంటే చెరువులో చిన్నపిల్లలు దిగినప్పుడు. సో మనం ఇలా ముందుకు వచ్చేసి ఇక్కడ కూడా చూడండి టెంట్స్, ఎక్కడ పట్టినా టెంట్లు వేస్తారు. ఏంటంటే వాటర్ ప్రూఫ్ టెంట్లు వేస్తారు, ఎందుకంటే ఇక్కడ ఇవన్నీ వాష్రూమ్స్ అలా స్టే చేయడానికి కొన్ని రూమ్స్ ఉంటాయి. ఎందుకంటే వర్షం పడ్డా కూడా డేంజర్గా తడిసిపోతాం కదా, డేంజర్ కదా వర్షం పడితే, చిన్నపిల్లలు ఉంటారు, అన్నీ లేకుండా కూడా. ఇప్పుడు మనమైతే బారాషహీద్ దర్గా కూడా దగ్గరికి వెళ్దాం. ఇదండి మెయిన్ బారాషహీద్ దర్గా. సో ఎవరైనా కొత్తగా వచ్చేవాళ్ళు ఇక్కడికి వెళ్ళి మొక్కుంటారు. అలాగే రొట్టెల పండుగ రొట్టెలు మొత్తం అక్కడే మార్చుకుంటారు స్వర్ణాల చెరువు దగ్గర. సో స్వర్ణాల చెరువు అంటారు. సో ఇక్కడ చూడండి, ఇది రెగ్యులర్గా ఎప్పుడు ఉండేది ఇలా ఉంటుంది అనమాట. ఆ షాపులు అన్ని రెగ్యులర్గా ఇలా ఉంటాయి. బట్ రేపు ఎప్పుడైతే జూన్ 6 కాదు, జూన్ 1 నుంచే స్టార్ట్ అయిపోతుంది క్రౌడ్ మొత్తం. మళ్ళీ 6th నుంచి 11th వరకు కదా, 11th కాదు 20th వరకు కూడా జనాలు ఉంటారు. బట్ మెయిన్గా 6th నుంచి 11th వరకు బిజీగా ఉంటారు. ఇక్కడ చూస్తే మీరు కూడా టెంట్లు అన్ని వేసేసినట్టు క్లియర్గా ఉంది. సో ఇక్కడ స్టే చేయడానికి ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఇక్కడైతే కొంతమంది అధికారులతో డిస్కస్ చేస్తూ ఉన్నారు. సో ప్లాన్స్ అవన్నీ వాళ్ళని నేను వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే కరెక్ట్గా ఉండదు కాబట్టి. సో నేను మళ్ళీ బారాషహీద్ దర్గా దగ్గరికి వచ్చాను చూడండి. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది మెయిన్ దర్గా. సో ఇక్కడ రైట్ సైడ్ ఇక్కడ గంధ ఉత్సవం అని చాలా ప్రాసెస్ అంతా జరుగుతాయి. సో మాక్సిమం వీలైనంత వరకు నేను చూపిస్తాను. దానికోసం మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. సో ఇది ఇంకొక ఎంట్రన్స్, ఇటు నుంచి మనం బయటకు వచ్చేస్తాం. సో ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి. ఇప్పుడు మనది ఇది రాష్ట్ర పండుగ అయితే జరుపుతున్నాం. 2015 నుంచి రొట్టెల పండుగ అయితే రాష్ట్ర పండుగ అయితే గవర్నమెంట్ అయితే అనౌన్స్ చేసింది. సో ఇట్లా మీరు బయటకు వచ్చేసి ఇక్కడ I love Nellore అని ఉంది కదా, సో మీకు దాన్ని చూస్తే మీకు అర్థమైపోతుంది. ఈ I love Nellore మీరు డైకాస్ రోడ్డుకి వెళ్ళే దారిలో, మన దర్గా మెట్టుకు వెళ్ళే దారిలో వచ్చేస్తే అక్కడి నుంచి కూడా మీరు బయటికి రావచ్చు. సో ఇక్కడి నుంచి మళ్ళీ ఇది వే బయటికి, ఇది ఎంట్రన్స్, ఇది మనం ఫస్ట్ వచ్చిన ఎంట్రన్స్. సో ఇది DKW college road అంటే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ ఇదంతా ఈ రోడ్ అంతా మనం ఎటువంటి వెహికల్స్ అలౌ చేయరు. సో మొత్తం ఓన్లీ నడకదారి ద్వారానే మనం రావాలి. సో ఇది ఈ వీడియోకి, మరొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు ఉంటాను, బాయ్, thanks. చాలా తక్కువ విశేషాలే మాట్లాడిన వీడియోలో, మరొక మంచి వీడియోలో మీకు మొత్తం డీటెయిల్స్ అన్ని చెప్తాను. మీరు లాస్ట్ ఇయర్ వీడియో చూస్తే మీకు అన్ని విశేషాలు అన్ని తెలిసిపోతాయి. సో అదండి ఈ వీడియోకి. ఈ వీడియోని మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటే మరొక మంచి వీడియోతో కలుద్దాం. మీరు లాస్ట్ ఇయర్ వీడియో చూడండి, మీకు అన్ని తెలుస్తాయి. ఉంటాను, బాయ్, thanks. మీ విష్ణు చరణ్ విసి.